దేవుడు జరిగించినటువంటి గొప్ప కార్యాన్ని, ఒక ప్రార్థన విజయాన్ని మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. ప్రకాశం జిల్లా కారంచేడు మండలం దగ్గుబాడు గ్రామానికి చెందినటువంటి రాధారాణి అనేటువంటి సహోదరి పంచుకున్న విషయం ఇది. ఈ సోదరి గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి. వాస్తవంగా ఆమె ప్రారంభం నుండి యేసు ప్రభుని ఎరిగిన వ్యక్తి కాదు. మధ్యలో ప్రభువుని తెలుసుకుంది. వాళ్ళు వాళ్ళ దేవతని ఆరాధించే క్రమంలో ఈమె ఒక ప్రత్యేకమైన పూజారినిగా, అంటే అందులో అంటారన్నమాట గణాచార్యని. అంటే ఏ దేవతని వాళ్ళు ఆరాధిస్తారో ఆ దేవత ఈమెకి పూనకం అయ్యేటువంటి వ్యవహారం జరిగేది. అంటే అంత భక్తి అలాంటి క్రమంలో ఉన్నటువంటి వ్యక్తి ఈమె. అలాగే ఆ దేవర అనేటువంటి ఆమెకి ఆరాధించేటప్పుడు విచిత్ర వేషధారణ కూడా చేస్తారు. సోదరి అప్పటి కాలపు ఫోటోను కూడా మనకి ఇవ్వటం జరిగింది. ఇది ఆచారాల్లో ఒకటి. ఆ దేవరికి ఆరాధన చేసేటప్పుడు మగవాళ్ళు స్త్రీలాగా వేషం మార్చుకోవాలి, స్త్రీలు పురుషుల్లాగా వేషం మార్చుకోవాలి. అలా వేషాలు మార్చుకుని దాన్ని పాప వేషం అంటారు. అలా వేషాలు మార్చుకుని ఆ జాతరలో నృత్యం చేయటం, నాట్యం చేయటం, లేకపోతే ఆ సమూహం వెంబడబడి వెళ్ళటం, అది ఆ కొలుపులు ఆ జాతరలో జరిగేటప్పుడు తప్పకుండా అందరూ చేయాల్సినటువంటి విషయం అన్నమాట. మొక్కుకున్న వాళ్ళు చేయాల్సిన విషయం. అయితే బైబిల్ గ్రంథంలో చెప్పాడు, పురుషుడు స్త్రీ వేషం వేసుకొనకూడదు, స్త్రీ పురుష వేషం వేసుకొనకూడదు అని. కానీ ఇది తెలియదు. అదే నిజమనుకుని లోకానుసారమైన క్రమంలో ఆ భక్తిలో అలా కొనసాగింది. ఆ దేవత ఎవరైతే తను మొక్కుతుందో ఆ దేవరు కూడా తన ఒంట్లోకి రావటం, తను ఆరాధన చేయటం, ఇదంతా తను చేసింది. తన కుటుంబం తను ఇలాగా బహు విగ్రహారాధనలో ఉండేటువంటి వాళ్ళు. అప్పటికి యేసు ప్రభువుని గురించి ఆమెకేం తెలియదు. 2015 సంవత్సరంలో సోదరికి ఒక బిడ్డ పుట్టాడు. అది ఎట్లా అంటే నార్మల్ డెలివరీ కాదు, సర్జరీ చేసి బాబుని తీశారు. ఆ తర్వాత అమ్మాయి శరీరంలో కొన్ని బలహీనత కూడినటువంటి లక్షణాలు కనపడటం మొదలుపెట్టింది. రక్తపు వాంతులు. ఆ వీడియో కూడా మనకు పంపడం జరిగింది, మీరు చూడొచ్చు. బ్లడ్ వామిటింగ్స్ అన్నమాట.
అవటం, అలాగే ముక్కులో నుండి రక్తం కారడం, అలాగే మోషన్లో బ్లడ్, అలాగే పర్సనల్గా బ్లీడింగ్ సమస్య, ఇవన్నీ ఆ బిడ్డకి రావటం జరిగింది. ఇది బ్లడ్ ఏంది ఇలా వెళ్తుంది అని సహజంగా ఎవరికైనా భయం కదా. ఒంగోలులో పరీక్ష చేయించుకున్నారు. పరీక్ష చేయించుకున్నప్పుడు ఆ సోదరికి చెప్పిన విషయం ఏంటంటే, గర్భసంచి ఇన్ఫెక్షన్ అని, ఏం ఇబ్బంది ఏం లేదులే, కిడ్నీలో కూడా రాళ్ళు ఉన్నాయి అని తనకున్న సమస్య ఒకటైతే వాళ్ళు వేరే సమాచారం చెప్పారు. ఏవేవో చెప్పి చాలా రిపోర్ట్లు ఇచ్చారు. పాపం 2 సంవత్సరాలు జబ్బేందో అర్థం కాక, సమస్య పరిష్కారం కాక హాస్పిటల్ చుట్టూ తిరిగారు 2 సంవత్సరాలు. ఈ బిడ్డ ఇలాగా రోజు రోజుకి దిగజారిపోతా చావుకు సమీపమవుతున్న స్థితిలో కుటుంబ సభ్యులు కూడా భయపడి ఇటుపక్క వైద్యం, మరో పక్కన మరి భక్తి, మరి ఆరాధించేవి ఉన్నాయి కాబట్టి మొక్కులు మొక్కటం, పూజలు చేయటం, ఏదో పాపం వాళ్ళ బాధలన్నీ వాళ్ళు పడ్డారు. కానీ ఎన్ని పడ్డా ఈ బిడ్డ పరిస్థితి మార్పు రాలేదు. కానీ నాకు ఒక ఆశ్చర్యం ఏంటంటే అండి, ఒక విశ్వాసం ఎంత గొప్పదే అనిపిస్తుంది. తను ఆ రక్తం కక్కుంటున్న స్థితిలో తనకి ఆలోచన అసలు ఎలా వచ్చిందో నాకు వింత. ఎందుకంటే అప్పటికి ఏసైనా ఎరగలేదు ఆమె. కానీ ఆ రక్తం కక్కుకునేటువంటి టైంలో వీడియో తీశారు. నేను లాస్ట్ టైం పోయిన వారంలో చెప్పినటువంటి దానిలో కూడా వాళ్ళు అసలు ఎంత విశ్వాసం కనపరిచారంటే, అప్పుడు కూడా ఒక చెల్లి గురించి చెప్పాను నేను. ఆమె బలహీనతలన్నింటినీ, ఆ రకరకాల స్టేజెస్ని, రిపోర్ట్స్ని మొత్తాన్ని కూడా వాళ్ళు ఫోటోలు తీయటం, వీడియోస్ తీయటం, నిజంగా వాళ్ళ విశ్వాసం ఎంత గొప్పదో అనిపించింది నాకు. ఈరోజు బలహీనతకు గురై బాధలో ఉన్న వాళ్ళు కూడా ఈ విషయాన్ని గుర్తు చేసుకోండి. ఇప్పుడు మీరున్న పరిస్థితిని మీకు నిజంగా విశ్వాసం ఉంటే ఫోటోలు తీసుకొని దగ్గర పెట్టుకోండి, నార్మల్ పరిస్థితికి వస్తారు. వచ్చినప్పుడు మీరు బలహీనతలో ఉన్న ఫోటోలు ఒక సాక్ష్యంగా నిలబడతాయి. ఈ సోదరి విషయంలో నాకు అదే ఆశ్చర్యం అనిపించింది. ఆ బ్లడ్ కక్కునేటప్పుడు ఆ వీడియో తీసి జాగ్రత్త చేసుకుంది. మొత్తానికైతే తనకు ఆ నిరీక్షణ, కానీ దేవుణ్ణి తెలుసుకోలేదు. 2 సంవత్సరాలు హాస్పిటల్ చుట్టూ తిరిగి, తాము ఆరాధించే వాటి చుట్టూ తిరిగి విసిగు చెంది, చివరిగా ఆ సోదరి, నేను ఇంతసేటు భక్తి చేస్తూ ఉన్నాను, వైద్యం పొందుతున్నాను, నా పరిస్థితుల్లో మార్పులు రావట్లేదు, చావుకు సమీపమైపోతున్నాను, అసలు నేను ఆరాధించింది నిజమైన దేవుడికేనా, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా, నా ఒంట్లో కూడా మేము ఆరాధించే దేవత వచ్చింది కదా, అసలు నిజంగా నాలో దేవత ఉందని నేను ఫీల్ అయ్యాను, నాలో దేవుడు ఉన్నాడని నేను ఫీల్ అయ్యాను, నిజంగా నాలో దేవత దేవుడు అనేవాళ్ళు ఉన్నారా ఉంటే మరి నా పరిస్థితి ఇలా ఎందుకయింది? కాబట్టి నేను ఇంకా ఏది చెయ్యను, ఎవరికి మొక్కను, నాకు ఇంకెవరు అక్కర్లేదు అని సహజంగా విసుగులో విరక్తిలో అనుకుంటుంటారు కదా. తను కూడా అలాగా విరక్తిలోకి వచ్చేసింది. తనకు అర్థమైపోయింది. అంతకుముందు బహుశా తన ఒంట్లోకి ఆ పూనకం వచ్చినప్పుడు నాలో దేవుడు ఉన్నాడని ఫీల్ అయ్యేదేమో. సో విరక్తి వచ్చేసింది. ఎందుకంటే శరీరం శుష్కించిపోతూ ఉంది, చావుకు దగ్గర అయిపోతూ ఉంది. ఓ రోజు ఫస్ట్ టైం శుక్రవారం రోజు ఊహించని రీతిలో తనకి ఆలోచన కలిగి, ఇన్ని తిరిగాను కదా ఒకసారి చర్చికి వెళదామని సమీపంలో ఉన్న చర్చికి వెళ్ళి శుక్రవారం రోజు ప్రార్థన చేసుకుని వచ్చిందంట. ఆ ఒక్కసారి వెళ్ళింది, ఇంకా మళ్ళీ వెళ్ళా. ఏదో నాలుగు రాళ్లతో పాటు ఇది ఒక రాయేద్దాం అన్నట్టుగా బహుశా ట్రై చేసి ఉండొచ్చు. ఆ ఒక్క పూట వెళ్ళొచ్చింది. తర్వాత ఇక అలానే మళ్ళీ 2 సంవత్సరాలు హాస్పిటల్ చుట్టూ తిరిగింది, విసుగు చెందారు, ఏ ప్రయోజనం లేదు. చివరికి ఆఖరి ప్రయత్నంగా చెన్నైకి తీసుకెళ్లారు. అక్కడ తెలిసింది, ఒంగోలులో చెప్పినటువంటి సమస్యలు కాదు ఆమెకి. అక్కడ చెప్పారు వైద్యులు టెస్ట్ చేసి క్యాన్సర్ అని. ఇంకోటి ఏంటో తెలుసా, అప్పటికే లాస్ట్ స్టేజ్, 4th stage. అలాగా ఆమెను అలానే పెట్టుకొని ఈ కుటుంబ సభ్యులు వేడుకొని, ఆ బిడ్డ వేడుకొని, మొత్తానికి వాళ్ళు the 4th stage చేయగలిగింది ఏమీ లేదు, మీరు బాధపడుతున్నారు కనుక ట్రీట్మెంట్ ఇస్తామని ఓ 2 నెలలు అక్కడే పెట్టుకొని మరి రేడియేషన్ ట్రీట్మెంట్ ఇచ్చారట. తర్వాత బ్లడ్ ఎక్కించడం ఇలా చేస్తూ చివరికి ఇంకా ఆపరేషన్ చేయాలి, ఎందుకంటే గడ్డలు గడ్డలు కూడా ఆమె శరీరంలో కనబడతా ఉన్నాయి. బ్రెస్ట్ అండ్ స్టమక్, బ్రెస్ట్లో అలాగే కడుపులో కూడా గడ్డలు ఉన్నాయి. చూడండి, రక్తం కక్కుకుంటా ఉన్న ఒక బలహీనత, అలాగే గడ్డల సమస్య, అలాగే ముక్కులో నుంచి రక్తం కారటం, మోషన్కి వెళ్తే బ్లడ్, బ్లీడింగ్ సమస్య, ఒక ఆడపిల్లకి అన్ని వైపుల నుంచి బ్లడ్ వెళ్ళిపోతున్న పరిస్థితి. ఏదో మనం మాట్లాడుకుంటుంటే ఎలా ఉంది కానీ ఆ బాధని అనుభవించిన ఆ బిడ్డ ఎంత అల్లాడిందో. ఈరోజు అలాంటి కండిషన్లో ఉండి అల్లాడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. చివరికి డాక్టర్లు ఏం చెప్పారంటే, మీ ఆపరేషన్ అవసరం చేయాలి, చేసి ఆ గడ్డలు తీయాలి, రక్తమంతా చెడిపోయింది, ఆపరేషన్ చేసిన ప్రయోజనం లేదు, బ్రతకొచ్చు, లేకపోతే చేసేటప్పుడే చనిపోవచ్చు, మందులు వాడటానికి కూడా అవకాశం లేదమ్మా, ఎందుకంటే దీనికి ఏ మెడిసిన్ లేదు కాబట్టి చేయగలిగింది ఏం లేదు, ఇంటికి తీసుకెళ్ళండి అన్నారట. అంటే ఆపరేషన్ కూడా చేయలే, చేస్తే బతికిద్దో లేదో తెలియదు, చేసేటప్పుడే చచ్చిపోవచ్చు, అంత వీక్ అయి ఉంది అమ్మాయి, దాదాపు కష్టమే, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. ఇంటికి తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం. ఇక దేవుని కార్యం చూడండి. మరి తన దీనస్థితి దేవుడు దర్శించాడు.
ఒక రాత్రి ప్రభు ఆమెను దర్శించాడు. ఆయన స్వరం వినిపించాడు. ఆ స్వరం ఏం మాట్లాడుతున్నాడంటే, 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడిన స్త్రీని గూర్చి బైబిల్ గ్రంథంలో చెప్పినటువంటి విషయాన్ని ప్రస్తావించి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్య కూడా తప్పకుండా ఆగిపోతుంది. ముఖ్యంగా ఫస్ట్ బ్లీడింగ్ సమస్య ఆగిపోతుంది అని ఆయన స్వరం వినిపించాడు. అప్పుడు రాత్రి 2 గంటల సమయం. లేచి ప్రార్థన చేసుకుని పండుకుంది. నీ శరీరంలో నుండి రక్తం చుక్క కూడా రాదు, నేను నిజమైన దేవుణ్ణి, నన్ను పట్టుకొని నడు అని దేవుడు ఆమెతో మాట్లాడాడు. కొంతమంది నమ్మరు ఇట్లా మాట్లాడతాడా అని. అందుకే సాక్ష్యం కావాలి కదా. దేవుడు మాట్లాడాడు అనటానికి ఆమెకు వచ్చిన జవాబే సాక్ష్యం. దేవుడు మాట్లాడాడు. ఆ మరుక్షణం నుండి బ్లీడింగ్ ఆగిపోయింది. ఇప్పటి వరకు బ్లీడింగ్ ప్రాబ్లం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అసలు అంతకు ముందు కండిషన్ ఏంటంటే అమ్మాయి బెడ్ మీద ఉంటే ఈ అన్ని వైపుల నుంచి బ్లడ్ వెళ్ళిపోతుంది కదా, పాలిపోయి మరణ పడకలోకి వెళ్ళిపోయిన అమ్మాయిని అందరూ చూసి వెళ్తూ ఉన్నారు. అంటే చచ్చిపోయింది, అయ్యో పాపం చిన్న వయసు అని. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, కట్టుకున్న భర్త కూడా ఈమెకి క్యాన్సర్ జబ్బు వచ్చేసింది, బ్లడ్ వెళ్ళిపోతూ ఉంది, ఇక పనికిరాదని అమ్మాయిని వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నాడు. ఒక పక్క జబ్బు జవసత్వాలన్నీ పీల్చేస్తూ ఉంది, మరో పక్క బంధుమిత్రుల యొక్క ఓదార్పు, వాళ్ళ చివరి చూపులు, మరో పక్కన కన్నబిడ్డల స్థితి, మరో పక్కన కట్టుకున్న భర్త నిర్దాక్షిణ్యంగా వదిలేసి అమ్మాయిని ఒంటరిని చేసి వెళ్ళిపోవటం. ఆ ఆడపిల్ల స్థితిలో ఒక్కసారి ఆమె ప్లేస్లో ఉండి ఆలోచిస్తే నిజంగా చాలా బాధ కలిగిద్ది. ఉన్నవాళ్ళు కన్నవాళ్ళు కూడా ఇక చావుకే అప్పచెప్పేసి, ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఆ అమ్మాయి శరీరం మీద పుండ్లు రావటం మొదలుపెట్టింది. మళ్ళీ అంతకుముందు స్థితి పుళ్ళు రావటం మొదలుపెట్టింది. అది చూసి కుటుంబంలోని సభ్యులు కూడా ఈ అమ్మాయిని అంటుకుంటే అది అంటువ్యాధేమో, మళ్ళీ ఆ పుళ్ళు మాకు వస్తాయేమో అని వాళ్ళు కూడా అమ్మాయిని అవాయిడ్ చేయటం, తిట్టడం, అంటుంటారుగా చచ్చిందాని కాదు బతికిందాని కాదని, అట్లాంటి మాటలు అట్లాగా మాట్లాడటం. తీసుకొచ్చి వాళ్ళ అమ్మమ్మ ఊరు దగ్గుబాడు అక్కడ వచ్చేసింది, అక్కడ ఉంచేశారు. కానీ దేవుడు ఆమెను దర్శించి, అందరూ వదిలేసిన నేనున్నాను నీకు, నిన్ను నేను మనుషులను పట్టే జాలర్నిగా చేస్తాను, నా కుమారి నీవు చావవు, నేను చెప్పినట్లు చెప్పు. నేనైతే చావను, సజీవురాలనై యెహోవా క్రియలను వివరిస్తానని చెప్పమ్మా. పలుకమ్మా, ఆ మాట పలుకు. నేను దాన్ని ఆమేన్ అంటాను. నువ్వు పూర్ణంగా స్వస్థత పొందుతావు, నువ్వు బాగుపడతావు, నేనున్నాను నీకు. ఇదిగో నిన్ను ఆత్మలను పట్టే జాలరిగా చేస్తాను అన్న ఈ బిడ్డ వెంటనే నీ చిత్తం ప్రభువా, నీ చిత్తమయ్యా అని ఆ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ఇక కన్నీరు మున్నీరై దేవుని మహిమపరుచుకుంది. దేవుడు చెప్పాడు, నేను సజీవురాలనై యెహోవా క్రియలను వివరించేదనని చెప్పు అన్నాడు. అలా 3 సార్లు పలికింది. అవును, నేను సజీవురాలనై యెహోవా క్రియలను వివరించేదను, నేను చావను, నేను సజీవురాలనై యెహోవా క్రియలను వివరించేదను, నేను సజీవురాలనై యెహోవా క్రియలను వివరించేదను. ఈ మాట పలికించాడు ఆమె చేత. ఇకంతే, మరణ పడకలో ఉన్న ఆమె లేవటం మొదలుపెట్టింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, కొంతమంది నమ్మరు. కళ్ళ ముందు సాక్ష్యం కనబడినా కొంతమందికి నమ్మాలనిపించదు, వాళ్ళ కర్మ. ఏమండి, నోటి వెంట అదిగో క్యాన్సర్ ఫోటో వీడియో చూడండి మీరు, బ్లడ్ కక్కుతా ఉంది. ఇది నటన కాదు, కల్పితం కాదు. కుప్పలు తెప్పలుగా ఉన్న రిపోర్ట్స్ స్క్రీన్ మీద చూడండి. ఇవన్నీ అబద్ధాల? దేవుని కార్యం. ముక్కుల వెంట, నోటి వెంట, శరీరంలో అన్ని విధాలుగా రక్తం వెళ్ళిపోతూ క్యాన్సర్ 4th స్టేజిలో ఉందని చెన్నైలో రిపోర్ట్ ఇచ్చి, సహజంగా క్యాన్సర్ పేషెంట్స్కి 4th stage అంటే ఇంకా బ్రతకడానికి నిరీక్షణే లేదు అంటారు. కానీ డాక్టర్లు బాగు చేయడానికి వాళ్ళకి అవకాశం లేకపోవచ్చు. మానవ దేహాన్ని నిర్మించిన దేవాది దేవునికి సమస్తము సాధ్యమే. ఎండిపోయిన ఎముకలను సజీవ సైన్యంగా నిలబెట్టిన దేవుడు మన దేవుడు. ఆయన ఒక్క మాట పలికితే మృతులు సైతం సజీవులవుతారు. ఆయన ఒక్క మాట పలికితే రోగులు స్వస్థత నొందుతారు. ప్రియులారా, నాకు తెలుసు, యేసయ్య తనువులోని ప్రతి అణువులో స్వస్థపరిచే శక్తి ఉంది. ఆయన తనువులో ఒక్క అణువు మనల్ని స్పర్శించిన అద్భుతమైన స్వస్థత, సమాధానం మనకు వస్తుంది. ఈరోజు ఆ సోదరుని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆమె క్యాన్సర్ పేషెంట్ కాదు, కంప్లీట్గా బాగుపడింది, పూర్ణ స్వస్థత పొందింది. ఆనాటి ఆ వేదనలు, ఆ దుఃఖం, ఆ కన్నీళ్లు, ఆ మరణయాతన ఈరోజు ఆనందనాట్యంగా మార్చాడు నా దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు ఆ బిడ్డ ప్రభు ఎక్కడికి నడిపిస్తే అక్కడికి వెళ్ళి తన పట్ల దేవుడు చేసినటువంటి ఆ బలమైన కార్యాన్ని ఒక సాక్షిగా ప్రకటిస్తూ పాపంలో, శాపంలో, మరణకరమైన వేదనల్లో, అలాంటి క్యాన్సర్ స్థితిలో ఉన్న వాళ్ళ అనేకుల్ని ప్రభు యొక్క సువార్త చెప్పి, చెడుతనంలో ఉన్న వాళ్ళను సైతం క్రీస్తును ప్రకటించి అనేక ఆత్మలను ఇప్పటికే రక్షణలోకి నడిపించింది. ఇది నేను కూడా ఎరుగుదును. ఎన్నో జీవితాల్ని ప్రభావితం చేయగలిగింది దేవుని కృపతో. కొంతమంది బాగుపడతారండి, దేవుడు చేసినటువంటి మేలును పొందుతారు. కానీ మేలును పొంది వాళ్ళు దేవునితో ఉండరు, దేవుని కొరకు బ్రతకరు. దేవుని కార్యాలను పొందుకొని వాళ్ళు తమ కొరకు, తమ వారి కొరకు బ్రతుకుతారు. అఫ్కోర్స్ మనం మన కోసం, మన వారి కోసం ప్రయాసపడటం తప్పులేదు. కానీ చచ్చే స్థితిలో ఉన్న మనకి స్వస్థతనిచ్చి, జీవాన్నిచ్చి తిరిగి బ్రతికించింది మనం మన ఆనందం కోసం బ్రతకడానికి కాదు, ఆయన చిత్తం నెరవేర్చడం కోసం బ్రతకాలి. ఏ పిలుపైతే చెల్లికి దేవుడిచ్చాడో ఆ పిలుపుని ఈరోజు అక్షరాల నెరవేరుస్తుంది. నిన్ను నేను మనుషుల్ని పట్టు జాలరిగా చేస్తాను, ఎన్నో జీవితాలు నీ ద్వారా ప్రకటింపజేసి వెలిగిస్తానని దేవుడు పలికించినటువంటి ఆ మాటల్ని ఆమె పట్ల నెరవేర్చాడు. ఆమె కూడా దేవునికి విధేయత చూపింది. తన బిడ్డలు పెట్టుకొని అలానే బ్రతుకుతూ భర్త వదిలేసి వేరే మార్గానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా అన్న వాళ్ళు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేని స్థితిలో ఉండి కూడా దేవుడే సమస్తమై పోషిస్తూ, నడిపిస్తూ, ఆ బిడ్డను ఆదరిస్తూ ఆయన కృపతో నడిపిస్తూ ఉన్నాడు. అది ఆ జబ్బుతో ఉన్న ఆ పరిస్థితిని మీరు చూశారు. అంతకుముందు విగ్రహ స్థితిలో ఉన్నప్పుడు ఉన్న ఫోటోని మీరు చూశారు. ఇదిగో ఇప్పుడు ఈ ఫోటో కూడా చూడండి. దేవుని మహాకృపతో దేవుని పాత్రై ఆయన కొరకు వాడబడతా ఉంది. బైబిల్ గ్రంథంలో 38 సంవత్సరాలు జబ్బుతో బాధపడుతున్న వాడిని ప్రభు స్వస్థపరిచినప్పుడు అతడు ఎక్కడికి వెళ్ళాడు? ప్రభుకి ఎక్కడ కనపడ్డాడు? ఒక వ్యక్తిని బాగు చేయటమే కాదు, ప్రభు బాగు చేసిన తర్వాత ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు అనేది కూడా కనిపెడతాడు. కానీ ఈ 38 సంవత్సరాల జబ్బుతో బాధపడ్డవాడు స్వస్థత పొందిన తర్వాత ప్రభుకి ఎక్కడ కనపడ్డాడు? దేవాలయంలో కనపడ్డాడు. ఈ స్వస్థత పొందినోడు దేవాలయంలో కనపడినప్పుడు ప్రభు సంతోషించి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీ కలకుండునట్లు ఇకను పాపం చేయకు అని హెచ్చరికిస్తాడు. అదేవిధంగా 10 మంది కుష్ఠరోగుల్ని ప్రభు స్వస్థపరిచినప్పుడు కూడా, 10 మంది కుష్ఠరోగుల్ని స్వస్థపరిచినప్పుడు కూడా వాళ్ళు తిరిగి వస్తారేమో అని కనిపెట్టాడు. కానీ సమరయుడు ఒక్కడొచ్చి ఆయన పాదాల దగ్గర పడ్డాడు. మిగిలిన 9 మంది కనబడలేదు. అప్పుడు ప్రభు అడుగుతాడు, మిగిలిన 9 ఎక్కడా అని. అంటే వాళ్ళు కూడా వస్తారేమో అని ఎదురు చూశాడు. అపోస్తల కార్యం 3వ అధ్యాయం మీరు చూడగలిగితే, పేతురు యోహానులు పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనిషిని స్వస్థపరిచినప్పుడు అతడు బాగుపడిన తర్వాత వాళ్ళని పట్టుకొని దేవాలయంలోకి పరిగెత్తుతాడు గంతులు వేసుకుంటూ. అంతేగాని ఇంటికి పరిగెత్తడు, లోకంలోకి పరిగెత్తడు.
ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి వారు ఏ స్థితిలో ఉన్నారో, మరణ పడకలో ఉన్నావా, రోగంలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, అప్పులో ఉన్నావా, తెముల్చుకోలేని శోధనలో ఉన్నావా, తప్పకుండా దేవుడు ఆయన కృప చొప్పున నిన్ను విడిపిస్తాడు. అయితే నువ్వు దేవుని కొరకు బ్రతకడానికి తీర్మానించుకో. దేవుని చిత్తం నెరవేర్చడానికి సిద్ధపడు. ఇంతవరకు నీకోసం బ్రతికావు, ఇది మొదలుకొని కనీసం కొంత భాగమైన దేవుని కొరకు బ్రతకడానికి చెల్లి చేసుకున్నట్టు ఒక మంచి నిర్ణయం చేసుకో. నా ప్రభు చిత్తమైతే, నా దేవునికి ఇష్టమైతే, ఆమె యందు కృప చూపిన దేవుడు నీ యందు కూడా కనికరపడి తప్పకుండా నిన్ను కూడా ముట్టి బాగు చేస్తాడు. బాగు చేయడని ఎవడు చెప్పగలడు? ఆయన ముట్టడని, నిన్ను స్వస్థపరచడని ఎవడు చెప్పగలడు? కాబట్టి విశ్వాసం ఉంచి దేవుని వైపు చూడండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా, అది ఎంతటి వేదనైనా నిశ్చయంగా దాని నుండి నిన్ను విడిపించి కాపాడుటకు నా దేవునికి శక్తి కలదు. అవి భౌతికమైనవైనా ఆత్మ సంబంధమైనవైనా సమస్తమునకు సమాధానం ఇవ్వగల శక్తి నా యేసులో ఉంది. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ధైర్యం తెచ్చుకోండి. క్యాన్సర్ 4th స్టేజ్లోకి వెళ్ళిన వ్యక్తి ఈరోజు ఇలా ఉంటాం సాధ్యమేనా? కానీ దేవుడు అలా ఉంచాడు. ఇదంతా ఆయన కృపను బట్టే జరిగింది. కాబట్టి ఈ ప్రార్థనా విజయాన్ని దేవుని వైపు చూచి దేవునికి నిరంతరం మొరపెట్టుకున్న ఆ దీనురాలి యొక్క దీన విజ్ఞాపన ఆలకించి జవాబిచ్చిన దేవుడు ఈరోజు అందరి ముందు సజీవ సాక్షిగా నిలబెట్టాడు. వారందరూ వచ్చి ఆమెను చూసి దేవుని మహిమపరిచేటట్టు చేశాడు. ప్రభుకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక అన్నట్టు ఈరోజు మీరు ప్రార్థన చేశారా? కొంత సమయమైనా దేవునితో గడిపారా? దేవుని వాక్యాన్ని ధ్యానించారా? ఒకవేళ ప్రార్థన చేసి దేవునితో సమయం గడిపితే సంతోషం. ఒకవేళ అలా చేయకపోతే దయచేసి ఇది విన్నప్పుడైనా వెళ్ళి కొంత సమయం దేవునితో గడపండి. ఆల్రెడీ మరణ పడకలో ఉంటే నువ్వు పండుకున్న పడక మీదనే దేవుని వైపు చూచి లేవనెత్తమని దేవుని గోజాడు. ఆయన ఒక్క పర్యాయం నిన్ను ముట్టాడంటే చాలు, అద్భుతమైన విడుదల యేసు నామములో నీకు కలుగుతుంది. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.